రాముని యాగరక్షణ కోసం తన వెంట పంపమన్న విశ్వామిత్రుని మాటలను విన్న దశరథుడు క్షణకాలము పాటు నిశ్చేష్టుడై తరువాత స్పృహను పొంది ఈ విధంగా చెప్పాడు. రాజీవలోచనుడైన నా రాముడు 16 సంవత్సరముల వయస్సు కూడా నిండనివాడు. కాబట్టి ఆ క్రూర రాక్షసులతో యుద్ధం చేయగలడని నేను అనుకోవడం లేదు. ఈ అక్షౌహిణీ సేనకు నేను అధిపతిని. ఈ సైన్యముతో వచ్చి నేను ఆ నిశాచరులతో పోరాడుతాను. నా భటులు శూరులు, నేర్పరులు, రాక్షసులతో యుద్ధము చేయగల సమర్థులు. కావున దయచేసి రాముని పంపవని కోరవద్దు. నేను ధనుర్బాణములను చేతపట్టి నీ యాగ సంరక్షణ చేయగలను. యుద్ధరంగంలో సేనలకు నాయకత్వం వహించి నాలో ప్రాణం ఉన్నంత వరకు ఆ రాక్షసులతో పోరాడుతాను. నేనే అక్కడికి వచ్చి నీ యజ్ఞవ్రత దీక్షను సురక్షితంగా నిర్విఘ్నంగా పూర్తయ్యేట్లుగా చేస్తాను. కావున రాముని పంపవలెనని అడుగవద్దు.